హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఎంపీఆర్. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల క్యాంపెయిన్ సమయంలో ఎన్నికల్లో పోటీ చేయడానప్పుడు చేయడానికి ముందుగా జనసేనకు సంబంధించినటువంటి జన సైనికులు, జనసేన పార్టీ అభిమానులు, జనసేన నాయకులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి మీద తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చారు. రాష్ట్రం మొత్తం మనం పోటీ చేయాలి, పోటీ చేయాలని తీవ్ర ఒత్తిడి తీసుకొచ్చినప్పటికీ, అలాగే హరిరాగ హరిరామ జోగయ్య గారు కూడా సారీ హరిరామ జోగయ్య గారు కూడా చాలా ఒత్తిడి తీసుకొచ్చారు. అయితే ఎంతమంది ఒత్తిడి తీసుకొచ్చినప్పటికీ పవన్ కళ్యాణ్ గారికి ఆయన మీద ఉన్న భరోసాతో ఆయన ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు సీట్లకు మాత్రమే ఒప్పుకున్నారు. కానీ హరిరామ జోగయ్య గారు అరవై ఐదు సీట్లైనా కావాలి అడగండి అని చెప్పడంతో అరవై ఐదు లేదు ఏం లేదని చెప్పేసి ఆయన మొత్తం మీద ఇరవై ఒకటికే ఒప్పుకోవాల్సి వచ్చింది. అయితే ఎన్డీఏ కూటమితో జత కలిసిన తర్వాత మరి పవన్ కళ్యాణ్ గారి ఏం జరిగిందో ఏమో, ఎలక్షన్లలో వారు విజయం సాధించారు. విజయం సాధించిన తర్వాత ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలకు కూడా కొంతమందికి మంత్రి పదవులు ఇచ్చారు. ఈయనకి మన పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం పదవి ఇచ్చారు. అంతా మంచిగా ఉన్న సమయంలో చీరాల జనసేన పార్టీకి సంబంధించిన ఆళ్ళ శ్రీధర్ గారు కూడా చాలా యాక్టివ్గా ఉన్నాడు. ఆయన ఈ మధ్యకాలంలో జనసేన పార్టీలో పార్టీ సభ్యత్వాలు చేర్పించడంలో కూడా చాలా చురుగ్గా పనిచేస్తూ ఉన్నారు ఆయన. అయితే వారి బ్రదర్ గారు కూడా సభ్యత్వాలు చేర్పిస్తూ చాలా చురుగ్గా పార్టీని ఎలాగైనా ప్రజలలోకి తీసుకెళ్లాలని చెప్పేసి చాలా చురుగ్గా పనిచేస్తూ ఉన్నారు. అయితే ఏం జరిగింది అక్కడ, ఆ పార్టీలో ఏం జరిగిందో ఏమో తెలియదు, కానీ ఆశ్చర్యకరంగా చీరాల జనసేన పార్టీ నాయకులైనటువంటి ఆళ్ళ శ్రీధర్ గారు రాజీనామా చేశారు. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించవలసింది ఏంటంటే, అధికారంలో ఉన్న పార్టీలోకి ప్రతిపక్షంలో ఉన్న పార్టీ నుంచి ఎవరైనా వెళ్తారు. అక్కడ అధికారంలోకి వచ్చింది కాబట్టి మనం ఆ పార్టీ ద్వారా ఏదైనా లబ్ధి పొందొచ్చు, మన దగ్గర పనిచేసిన నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఏదైనా లబ్ధి చేకూర్చవచ్చు అనే ఉద్దేశంతో ఉంటారు. కాబట్టి పక్క పార్టీ నాయకులందరూ అధికార పార్టీలోకి వెళ్ళాలని చెప్పేసి తహతహతాలు తహతహలాడుతూ ఉంటారు. అయితే ఇక్కడ గమనించవలసింది ఏంటంటే, ఈ ఆళ్ళ శ్రీధర్ అధికార పార్టీకే రాజీనామా చేశారంటే అంతర్గతంగా టీడీపీకి జనసేనకు కలవలేక వాళ్ళతో వచ్చిన గొడవల వల్ల ఆయన ఏమన్నా రాజీనామా చేశారా, లేకపోతే జనసేన పార్టీలోనే నాయకులతో పడక, లేకపోతే అధినేతతో పడక ఆయన ఏమో రాజీనామా చేశారా అనేది పూర్తిగా విషయాలు మనకు తెలియదు. కానీ జనసేన పార్టీ నాయకుడైనటువంటి ఆళ్ళ శ్రీధర్ గారు మాత్రం అధికార పార్టీ రాజీనామా చేయడం జరిగింది. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.